శ్రీ గోవింద గోవిందము బ్రహ్మము హరి గోవింద గోవిందము బ్రహ్మము. శ్రీ గోవింద గోవిందము బ్రహ్మము హరి గోవింద గోవిందము బ్రహ్మము. ఆనాటి మగవాళ్ళు దొడ్డు దోతులు కట్టి దోషడమ్మలు దాగి దొరల సంపతి వాళ్ళు తిరిగిరంట. శ్రీ గోవింద గోవిందము బ్రహ్మం హరి గోవింద గోవిందము బ్రహ్మం. దేవా శ్రీ గోవింద గోవిందము బ్రహ్మం హరి గోవింద గోవిందము బ్రహ్మము. ఈనాటి మగవాళ్ళు లంగలింగులు కట్టి ఇప్ప కడుకులు పెంచి కళ్ళు సారలు లాగి యాభై ఏళ్లకు ఎగిరి సద్దురంట. శ్రీ గోవింద గోవిందము బ్రహ్మము హరి గోవింద గోవిందము బ్రహ్మము. అత్తకు వరగుళ్ళు కోడలకు మంచాలు అతని కొట్ట కోడలైతుందంట. శ్రీ గోవింద గోవిందము బ్రహ్మం హరి గోవింద గోవిందము బ్రహ్మం. మారిందయ్యా కాలం మారిందయ్యా, నాటి నేటికి భేదం వినుకోండయ్యా. తప్పదయ్యా విధి తప్పవయ్యా, ఈ రమ్మ గారి భర్తలయ్యా. అకాల్ శ్రీ గోవింద గోవిందము బ్రహ్మము హరి గోవింద.